హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజైతే బెత్తులు పులుసుతో అయితే వచ్చేసానండి. చాలా వరకు చిన్న చేపల పులుసు అని కూడా అంటారు, కానీ మా సైడు బెత్తుల పులుసు అనేసి మేమైతే పిలుచుకుంటాము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుచుకుంటారండి. చూడండి, బెత్తుల కూర ఎలా చేయాలో కుండలో, అది కూడా స్పెషల్లీ కుండలోనండి. ఒకసారి అయితే నా వీడియోని స్కిప్ చేయకుండా మాత్రం చూసేయండి. ఈ చిన్న చేపలు చేయడం అంటే చాలా పెద్ద టాస్క్ అండి నాకు తెలిసి. నిజంగా చాలా స్ట్రెంగ్త్ ఉంటేనే కానీ చిన్న చేపలను చేయలేము. ఇలా చేసేసిన చేపలను అయితే శుభ్రంగా అయితే నేను కడిగి పెట్టేసుకున్నానండి. నాకైతే 2 అవర్స్ పెట్టిందండి ఈ చిన్న చేపలను చేయడానికి. చాలా ఓపికగా చేశాను, ఎందుకంటే యూట్యూబ్లో పెట్టాలి కదా. ఉల్లిపాయ, టమాటా పేస్ట్, పచ్చిమిరపకాయలు కుండ అనేది తీసుకుని కుండ చుట్టూ ఆయిల్ అనేది అప్లై చేయాలండి. అప్పుడు హీట్ చేయాలి కుండని. ఎప్పుడు కూడా ఉత్తుగా పెట్టి కుండ అనేది హీట్ చేస్తే కుండ పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. ఇలా హీట్ అయిన ఆయిల్లో ఉల్లిపాయ, టమాటా పేస్ట్ అనేది వేసేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, యాలకులు, లవంగీలు, చెక్క ఇదంతా మొత్తాన్ని పేస్ట్లా అనేది చేసేసుకొని ఈ పేస్ట్ని కూడా వేగుతున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్లో వేసేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. నాకైతే చాలా చాలా రొంపగా ఉందండి. నా వాయిస్లోనే తెలిసిపోతుంది అని అనుకుంటున్నాను మీకు, కానీ నేను చెప్పే విధానం మాత్రం మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమయ్యింది అనేవాళ్ళు నాకైతే కామెంట్ అయితే చేయండి. మీరు ఎంతైతే స్పైసీగా తింటారో అంత కారం అయితే వేసుకోండి. ఒక గ్లాసు చిక్కటి చింతపండు పులుసు అయితే వేసుకోవాలండి. అదే గ్లాస్తో నార్మల్ వాటర్ కూడా వేసేసుకుని బాగా అయితే పులుసుని మరగనివ్వాలండి. ఏ చేపల కూర అయినా కూడా పులుసు బాగా మరిగితేనే చేపల కూర అనేది టేస్ట్. నేను ఇంత కష్టపడి చేస్తున్నాను కదా, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ గంట సింబల్ కూడా కొట్టండి. ఇలా మొత్తాన్ని అంతా కలిపేసుకుని మూత అనేది పెట్టేసుకుని బాగా అనేది మరగనిచ్చుకోవాలండి. ఇలా మొత్తాన్ని అంతా కలిపేసుకుని మూత అనేది పెట్టేసుకుని బాగా మరగనివ్వాలండి. చేపల కూర ఎప్పుడు కూడా మరగనివ్వాలి. నాకు ఈ చేపలు చేయడానికి 2 అవర్స్ పట్టిందండి. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, కానీ పులుసు అయితే మాత్రం అదిరిపోతుంది. కొత్తిమీర వేసేసుకుని మూత అనేది పెట్టుకుని పులుసుని బాగా మరగనివ్వండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా మరగాలి, ఇంకా మరగాలండి. మరొకసారి అయితే మూత పెట్టేసుకుని పులుసుని బాగా మరిగించేసుకోండి. మనకి చేపల పులుసులో కొంచెం ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఈ చిన్న చేపలన్నింటినీ కూడా వేసేసుకుని ఈ బెత్తుల్ని ఒకసారి అయితే కలిపేసుకోండి.
చిన్న చేపలైనా పెద్ద చేపలైనా మనం ఫస్ట్లోనే గరిటె అనేది పెట్టాలి. తర్వాత నుంచి అయితే ఒక క్లాత్ అనేది పట్టుకుని అయితే తిప్పాలండి. ఇలా కొత్తిమీర అనేది వేసుకుని మూత పెట్టేసుకుని బాగా మరగనివ్వండి చేపల పులుసుని. ఒక 5 నిమిషాలు హైలో, 5 నిమిషాలు లోలో పెట్టుకుని అయితే మరగనిచ్చుకోవాలి. మనకి చేపల కూర అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. చేపల కూర ఆల్మోస్ట్ అయిపోయిందండి. చిన్న చేపలు కదా, తొందరగానే ఉడికిపోతుంది. మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నా కూడా చూడండి కుండలో హీట్కి ఎలా మరుగుతుందో నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అలా మూత అనేది పెట్టేసుకుని ఇది చల్లారాక ఈ చేపల కూర అద్దరిపోతుందండి. చాలా బాగుంటుందండి. కుండలో చేసింది కదా బత్తుల కూర. ఒకసారి అయితే మీరు కూడా కుండలో ట్రై చేయండి, తినండి, ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి, ఏదైనా ఒక్క చేప అయినా చెదురయ్యిందా? చెదురవ్వలేదు కదా, అందుకనే మధ్యలో వేసుకోవాలి ఏ చేప ముక్కలైనా కూడా. నేను ఎప్పుడు కూడా చేపల కూర వండినప్పుడు మధ్యలోనే వేస్తాను, ఎందుకంటే చేపల కూర అనేది చేపలు అనేది చెదురవ్వవు కాబట్టి. బాయ్ అండి అందరికీ. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ బాయ్ అండి.